కాబోయే ఎమ్మెల్యే ఇనాయతుల్లా అంటూ భారీగా బైక్ ర్యాలీ. సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలోని ఇనాయతుల్లాకు మద్దతుగా భారీ ర్యాలీగా మెకానిక్ ఆటో యూనియన్ సభ్యులు దాదాపు వెయ్యి మందికి పైగా, అంటే దాదాపు నాలుగు వేల కుటుంబాలు ఆయనకు మద్దతుగా ఎంజీఎం గ్రౌండ్ నుంచి గాంధీ సర్కిల్ వరకు పెద్ద ఎత్తున ఇనాయతుల్లా జై అంటూ ఆయన నాయకత్వం వర్ధిల్లాలి, కాబోయే ఎమ్మెల్యే ఆయనే అంటూ దాదాపు వేలాది మంది దాకా మెకానిక్లు పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, నా కోసం దాదాపు నాలుగు వేల కుటుంబాలు ఈరోజు ముందుకు వచ్చి నన్ను హిందూపురానికి ఎమ్మెల్యే చేసుకోవాలన్న తపన వారికి కలిగినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. త్వరలో బహిరంగ సభ ఏర్పాటు చేస్తానని, దాదాపు ముప్పై వేల మంది దాకా బహిరంగ సభలో పాల్గొంటారని, అప్పుడు వారి నిర్ణయం మేరకు వారి అభిప్రాయం మేరకు పార్టీలో చేరుతానని, ఇప్పుడే అన్ని పార్టీలు నా మీద ఒత్తిడి చేస్తున్నాయని, అయినప్పటికీ నా నిర్ణయం త్వరలో ప్రకటిస్తానని చెప్పడం జరుగుతుందన్నారు. తనకు పార్టీల అనవసరం లేదని, స్వతంత్ర అభ్యర్థిగా నిలిచి కూడా గెలిచి తన సత్తా ఏదో చూపిస్తానని, ముఖ్యంగా తాను స్థానికుడని, అందుకే ప్రజలు నన్ను ఆశీర్వదించడానికి ముందుకొస్తున్నారన్నారు. ఇటీవల జరిగిన బస్సు యాత్రలో మైనార్టీలు పాల్గొనకపోవడానికి కారణం దాని మీద ఉన్న అభిమానమేనని, ఈసారి మా మైనార్టీ సోదరులందరూ నన్ను ఆశీర్వదిస్తారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఇకపోతే మెకానిక్ యూనియన్ నాయకులు మాట్లాడుతూ తప్పకుండా ఈసారి ఎమ్మెల్యే ఇనాయతుల్లాని చేస్తామని వారి సందర్భంగా తెలియజేశారు.
నాలుగు వేల కుటుంబాలు నా మీద అభిమానం చూపిస్తూ ఉంటే హిందూపురం ప్రజలు గమనించాల. ముఖ్యంగా నేను చెప్పే చెప్పదలుచుకునేది ఒకటే, నేను ఒక స్థానికుడిని, నాకైతే ఒక బ్రాండ్ ఉంది. ఆ బ్రాండ్ బ్రాండ్ పక్క నుంచి నేను కావాలంటే పోయి సిద్ధంగా ఉన్నానే కానీ ఎటువంటి రాజకీయ వర్తిల్లోకో ఇంకోటికో ఇంకోటికో బెదిరేవాడిని అయితే నేను కాను. నా ర్యాలీ ఇప్పుడు ఖచ్చితంగా లెవెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది, గాంధీ సర్కిల్ వరకు కొనసాగుతుంది. ధన్యవాదాలు.
రాజకీయ ఒత్తిళ్ళు అన్నారు కదా, రాజకీయ
టూ వీలర్ అసోసియేషన్ వాళ్ళ తరపున నాలుగు వేల కుటుంబాలు నాకు మద్దతుగా నిలుస్తామని ఇప్పటి వాళ్ళు కలిసి నాకు ఒక భారీ ర్యాలీ నిర్వహించినారు. ఈ భారీ ర్యాలీ ఉద్దేశం ఏమంటే, నేను ఒక స్థానికుడిని, హిందువులైతేనేమి ముస్లింలు అయితేనేమి సిక్ ఈసాయి ఇవే క్యాస్ట్ అయినా తీసుకోండి వాళ్ళ అభిమాని.
ఏందన్నా మళ్ళీ పెడతాను.
బట్ మీరు స్థానికునిగా గుర్తించుకోవాలా, ఈ నాలుగు వేల కుటుంబాలు నాకు అండదండగా ఉంటారని వాళ్ళు మాట ఇవ్వడం జరిగి జరిగింది. అయినా వీళ్ళందరికీ పేరు పేరున ఆ నాలుగు వేల కుటుంబాలకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వచ్చే ఎన్నికలు పడుతున్నారా?
నూటికి నూరు పాళ్ళు నిలబడతా.
ఏ పార్టీ తరపున?
పార్టీ అయితే ఇంకా డిసైడ్ చేయలేదు. బహిరంగ సభ పెడతా. బహిరంగ సభ పెట్టిన తర్వాత ముప్పై వేల మందిని కలిపి బహిరంగ సభ పెట్టి అందరితో డిస్కస్ చేసి అందరితో చర్చించి ఏ పార్టీలో పోవాలో ఆ సభలోనే నేను తీర్మానం చేస్తా.